ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంకు స్వాగతం. అయితే చాలా మంది ఇండ్లలో నైరుతి దిశలో టాయిలెట్ పెట్టుకోవడం అనేది జరుగుతుంది. సో అయితే ఆ నైరుతి దిశలో టాయిలెట్ పెట్టుకుంటే ఏం జరుగుతుంది అనే విషయం ఈ వీడియోలో తెలియజేస్తా. అయితే వాస్తులో ఎప్పుడైనా సరే ముఖ్యంగా రెండు సూత్రాలు ఉన్నవి. ఒకటి ఏంటి, సాధారణ సూత్రం అని, రెండు విశేష సూత్రం అని. అయితే దీన్ని బట్టి కొందరికి నైరుతిలో టాయిలెట్ ఉన్నా కూడా దోషం అంటే ఇబ్బందికరమైన ఫలితం అనేది ఏమీ అనిపించదు. కొందరికి మాత్రం ఇబ్బంది స్పష్టంగా తెలియడం అనేది జరుగుతుంది. అయితే ఇది ఏంటి అనేది, ఎందుకు అనే విషయం కూడా ఈ వీడియోలో తెలియజేస్తా. అయితే ముందుగా నైరుతి దిశ అంటే ఏంటి, నైరుతి దిశను ఎలా గుర్తించాలి అనే విషయం తెలియజేస్తూ, ఎందుకు అంటే కొంతమందికి దిక్కుల గురించి తెలియకపోవచ్చు. సో అందరి కోసం ఈ వీడియో కాబట్టేసి నైరుతి దిశను చూపిస్తూ తెలియజేయడం అన్నది జరుగుతుంది. మనకు దిశను గుర్తించేటందుకు ఒకటి సూర్యోదయము సూర్యాస్తమయము ఈ పద్ధతి ఒకటైతే, మనకు రెండవ పాయింట్ ఏంటంటే కంపాస్ ద్వారా అంటే దిక్సూచి ద్వారా కూడా మనం దిక్కులను గుర్తించవచ్చు. అయితే సూర్యుడు ఉదయించే దిక్కు తూర్పు అని, సూర్యుడు అస్తమించే దిక్కు పడమర అని, అదేవిధంగా మనం సూర్యుడు ఉదయించే దిక్కు ముఖం చేసి నిలబడితే కుడివైపు దక్షిణం అని, ఎడమవైపు ఉత్తరం అని చెప్పనేసి ఈ విధంగా దిశల గురించి చెప్పడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కంపాస్ ద్వారా కనుక అయినట్లయితే 0 డిగ్రీలు ఉత్తరం అని చెప్పనేసి, అదేవిధంగా 180 డిగ్రీస్ దక్షిణం అని, 90 డిగ్రీస్ తూర్పు అని, 270 డిగ్రీస్ పడమర అని చెప్పనేసి చెప్పడం జరుగుతుంది. ఒకసారి బోర్డు మీద దిక్కుల గురించి ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత నైరుతిలో టాయిలెట్ ఉంటే ఏం దోషం కలుగుతుంది, ఎలాంటి వాళ్లకు ఉండొచ్చు, ఎవరికి ఉండకూడదు అనే విషయం తెలియజేయడం జరుగుతుంది. అయితే ఒక స్థలంలో కానీ లేదా గృహంలో కానీ నైరుతి దిశలో ఏం జరుగుతుంది అనే విషయం తెలియజేస్తారు. రెండింటికి ఫలితం అయితే ఒకేలాగా ఉంటుంది. గృహంలో అయితే కాస్త ఎక్కువ ఫలితం ఉంటుంది, స్థలంలో అయితే కాస్త తగ్గుతుంది. అంటే ఖాళీ స్థలంలో దోషం ఉన్నా గృహంలో దోషం ఉన్నా ఫలితం అనేది, ప్రభావం అనేది ఒకేలాగా ఉంటుంది. కాస్త తీవ్రత ఎక్కువ తక్కువలు అంతే. ఒకసారి బోర్డు మీద దిక్కుల గురించి ఎక్స్ప్లెయిన్ చేసి నేను ఆ విషయం చెప్తా. అంటే ఇది ఈస్ట్, ఇది వచ్చేసి సూర్యుడు ఉదయించే దిశ, ఇది వచ్చేసి వెస్ట్, సూర్యుడు అస్తమించే దిశ. సో మనం సూర్యుడు ఉదయించే సైడ్ ముఖం పెట్టినప్పుడు కుడివైపు వచ్చేసి సౌత్, ఎడం వైపు వచ్చేసి నార్త్. అదేవిధంగా మనం కంపాస్ ద్వారా తీసుకున్నట్లయితే నార్త్ వచ్చేసి 0 డిగ్రీలు, ఈస్ట్ వచ్చేసి 90 డిగ్రీలు.
సౌత్ వచ్చేసి 180 డిగ్రీలు, అంటే దక్షిణం 180 డిగ్రీలు, పడమర వచ్చేసి 270 డిగ్రీలు. సో ఈ విధంగా మనకు కంపాస్ ద్వారా తెలియడం అన్నది జరుగుతుంది. అయితే మనకు ఇప్పుడు మనం దేని గురించి మాట్లాడుకుంటున్నాము? నైరుతి దిశ గురించి మాట్లాడుకుంటున్నాము. ఈ దక్షిణం ఇది వచ్చేసి పడమర, ఈ రెండు దిశల మధ్య భాగం నైరుతి. దీన్ని వచ్చేసి సౌత్ వెస్ట్ కార్నర్ గా పిలవడం జరుగుతుంది. ఇది వచ్చేసి నైరుతి. అయితే గృహాన్ని కనుక తీసుకున్నట్లయితే గృహం యొక్క పొడవు వెడల్పులను బట్టి మూడు సమభాగాలు చేసుకున్నప్పుడు ఈ భాగం మొత్తం కూడా నైరుతిగా తీసుకోవాలి. అదేవిధంగా స్థలంకు తీసుకున్నట్లయితే స్థలాన్ని కూడా మనకు మూడు భాగాలు చేసుకున్నప్పుడు ఈ భాగం మొత్తం కూడా స్థలపరంగా నైరుతిగా తీసుకోవాలి. సో ఈ భాగంలో దోషం ఉన్నా ఇక్కడ దోషం ఉన్నా, అంటే టాయిలెట్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ టాయిలెట్ ఉన్నా ఇక్కడ టాయిలెట్ ఉన్నా కూడా ఏం జరుగుతుందనే విషయం తెలియజేస్తుంది. అయితే చాలా మంది గృహాలలో ఇలా ఇల్లు కట్టుకొని సో ఈ భాగంలో టాయిలెట్ పెట్టుకోవడం అనేది చేస్తుంటారు. ఇంకొంతమంది వచ్చేసి ఈ భాగంలో టాయిలెట్ పెట్టుకుంటారు, ఇక్కడ టాయిలెట్ తీసుకుంటారు. అయితే ఇట్లా తీసుకుంటే ఏం జరుగుతుంది అనే విషయం తెలియజేస్తున్నా. ముఖ్యంగా నైరుతి దిశ దేన్ని సూచిస్తుంది అంటే ఎవరికైనా సరే అభివృద్ధిని సూచిస్తుంది. అయితే ఉత్తరం దిశ కుబేరత్వం సూచిస్తుంది. కానీ ఉన్నదానిని అభివృద్ధి చేయాలి అంటే తప్పకుండా వాళ్ళకు నైరుతి సహకారం ఉంటేనే అభివృద్ధి సొంతంగా చేయడం అనేది జరుగుతుంది. ఎవరికైనా సరే 8 దిక్కులకు 8 రకాల ప్రయోజనాలు ఉన్నవి. సో అభివృద్ధి అనే విషయాన్ని తీసుకున్నప్పుడు ఖచ్చితంగా నైరుతి దిశ సపోర్ట్ చేస్తేనే వారికి అభివృద్ధి జరిగేటందుకు అవకాశం ఉంటుంది. సో నైరుతిలో కనుక దోషం ఉంటే అభివృద్ధి తగ్గే అవకాశం ఉంటుంది. నైరుతి దిక్కుకు రాహు అధిపతి. అయితే చాలా మంది రాహువు పాపగ్రహము సో ఇట్లా అని చెప్పుకుంటుంటారు. కానీ విషయం ఏంటంటే రాహువు దురాశకారకుడు అని చెప్పనేసి చెప్పుకుంటుంటారు. ఆశ లేకపోతే ఎవ్వరూ బ్రతకలేరు. కంపల్సరీ మనలో కల్పించేటటువంటి ఆ ఆశకు కారక గ్రహం ఉందో రాహువు. సో అదే విధంగా మనకు ఆశ ఉంటేనే ఏదైనా మనం దాన్ని ఇంప్లిమెంట్ చేసేటందుకు అవకాశం ఉంటుంది. సో మనం చేసేటటువంటి ఏదైనా సరే వృద్ధి జరగాలి అంటే మనం చేసేటటువంటి దాంట్లో అభివృద్ధి జరగాలి అంటే నైరుతి సపోర్ట్ అనేది ఉండాలి. సో నైరుతిలో ఎప్పుడైతే దోషం ఉంటుందో టాయిలెట్ పెట్టడం అనేది మనం దోషం కల్పించుకున్నట్లే భావించాలి. సో ఎప్పుడైతే మనం నైరుతిలో టాయిలెట్ పెడుతున్నామో దాని వలన ఏం జరుగుతుంది? మన అభివృద్ధి తగ్గే అవకాశం ఉంటుంది. అయితే ఆల్రెడీ గ్రోత్ బాగా ఉన్న వ్యక్తికి అక్కడ టాయిలెట్ ఉన్నా కూడా గ్రోత్ లో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది తప్ప పెద్దగా ఇబ్బంది జరిగే అవకాశం ఉండదు. సో గ్రోత్ తక్కువగా ఉండి డెవలప్ కావాలి అనుకున్న వ్యక్తికి మాత్రం అది కూడా ఒక అవరోధం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నైరుతిలో టాయిలెట్ అనేది పెట్టుకోకపోవడమే మంచిది. ఆ దిక్కుకు సంబంధించి పుణ్యఫలం ఎక్కువగా అనుభవిస్తున్నటువంటి వ్యక్తికి అయితే గనక ఈ నైరుతిలో టాయిలెట్ ఉన్న దోషమేమీ ఉండదు. అలా కాకుండా ఇబ్బంది పడుతూ ఉన్న వ్యక్తి కనుక అయితే తప్పకుండా ఇబ్బంది పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నైరుతిలో టాయిలెట్ తీసుకోకపోవడం అనేది మంచిది. తీసుకుంటే మటుకు వాళ్ళ యొక్క అభివృద్ధిలో కొంత ఆటంకాలు ఏర్పడేటందుకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా నైరుతిలో టాయిలెట్ ఉన్నటువంటి గృహంలో ఆ గృహంలో ఉండేటటువంటి స్త్రీలకు అనారోగ్యం చేసే అవకాశం కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.